నమస్తే, మీకోసం ఏం తీసుకొచ్చా చూసారా? గులాబీ చెట్లు. నాగలంచ వెళ్ళి చెల్లి దగ్గరికి వెళ్ళి చెల్లి దగ్గర నుంచి రెండు గులాబీ చెట్లు తీసుకొచ్చాను అనమాట. ఇవి ఇప్పుడు నాటేద్దాం. అయితే మంచిగా గుంట తీస్తుంది, ఇప్పుడే గుంట తీస్తుంది మంచిగా. ఇది మన బయట వేస్తున్నాం అనమాట. రేగే చెట్టు ఇవన్నీ మధ్యలో అది వేసేస్తున్నాము. అయితే పోస్తుందమ్మా. చెట్టు నాటేద్దాం. తీసేస్తుంది మమ్మీ, చెట్టు నాటేసింది. ఇది మనస్ఫూర్తిగా బ్రతకాలని కోరుకోండి. దీని అప్డేట్స్ అయితే ఇస్తాను మీకు డే బై డే. ఇది ఫ్లవర్స్ వచ్చేంతవరకు చూద్దాము ఏ కలర్ ఫ్లవర్స్ కాస్తాయో. మమ్మీకి ఇచ్చేద్దాం. నా ఇంటికి బయట ఉంది ఈ టేక్ చెట్టు చూసారా? ఓ ఎంత పెద్దగా అయిపోయిందో, ఎక్కడ పడిపోద్దో అని భయం వేస్తుంది అనమాట. అక్కడ వేసేసాము. మరి ఇవి రెండిట్లో ఏది ఫస్ట్ ఫ్లవర్ వచ్చిద్దో కామెంట్ అయితే చేయండి. మీకు ఏమైనా తెలుసుంటే వీటి గురించి మీకు అప్డేట్ ఇస్తాను. కావాలంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. ఉంటా.